Hi everyone, welcome to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city one of the best area అయిన కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి బిగ్ 2BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట, మరియు అఫీషియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. సో దీనికి టోటల్ SFT అనేది 1000 వస్తుందండి. బైక్ పార్కింగ్ ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 34.5 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. మంచి అఫీషియల్ ఏరియా అండి. అందుట్లో రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. విజయవాడ సిటీలో one of the best area అయిన కరెన్సీ నగర్ అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఇవి పైకి ఎక్కడానికి స్టెప్స్ అనమాట. పక్కనే మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఇచ్చారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 34.5 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి ఈ ఫ్లాట్. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట. అలాగే మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారండి. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారు. పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారండి. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఎదురుగానే మనకి 2 బెడ్రూమ్స్ అనేవి ఉన్నాయండి. పక్కన డైనింగ్ స్పేసు, ఇటు పక్కన మనకి ఓపెన్ కిచెన్ లాగా వస్తుంది అనమాట. So ready to move house అనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి దుమ్ము అనేది పట్టేసిందండి. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 30,48,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 31 అవ్వచ్చు, 32, 35 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. So ready to move house అనమాట అండి. ఇందులో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. అందుట్లో కూడా తక్కువ బడ్జెట్లో మంచి క్లాస్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.